లంచం తీసుకుంటూ పట్టుబడ్డ అవినీతి తహసీల్దార్ ఈరోజు అంటే పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం సుమారు పదహారు గంటల పదిహేను నిమిషాల సమయంలో ఎం సుజన్ కుమార్ తహసీల్దార్, మద్దిపాడు మండలం, ప్రకాశం జిల్లా, శ్రీ కొప్పోలు అంకమ్మరావు గ్రామ రెవెన్యూ అధికారి వీఆర్వో, దొడ్డవరం వీడు, మద్దిపాడు మండలం, ప్రకాశం జిల్లా. వీరు అధికారులు వారి అధికారిక పనిని పూర్తి చేసిన తర్వాత ఫిర్యాదుదారుడైన వలెపు అంకమ్మరావు నుండి తొంభై వేల రూపాయల ముడుపు మొత్తాన్ని మరలా డిమాండ్ చేసి తీసుకుంటున్న సమయంలో రెడీ హ్యాండెడ్గా పట్టుబడ్డారు.
ఓకే అమ్మా.
సరే మేడం.
ఈరోజు మాకు మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు ఎంఆర్ఓ మద్దిపాడు మరియు వీఆర్ఓ దొడ్డవరం వాళ్ళపైన రైడ్ చేయడం జరిగిందండి. కంప్లైంట్ యొక్క వైఫ్ చనిపోయారు. సో కంప్లైంట్ యొక్క వైఫ్ వాళ్ళ యొక్క late registration of entry proceeding issue చేయడానికి ఎంఆర్ఓ మద్దిపాడు గారు నైంటీ థౌజండ్ లంచం డిమాండ్ చేశారు. ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చినందుకు గాను ఈరోజు ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఎంఆర్ఓ మద్దిపాడు గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు వీఆర్ఓ దొడ్డవరము తొంభై వేల లంచం డబ్బులు తీసుకుంటుండగా మాకు రెడ్ హ్యాండెడ్గా దొరికారు.
వీఆర్ఓ దొరికారా లేకపోతే ఎట్లా మేడం? మీకు దొరికింది వీఆర్ఓనా?
వీఆర్ఓ దొరికారు, ఎంఆర్ఓ వాయిస్ కూడా ఉందండి. సో ఇద్దరిని పట్టుకోవడం జరుగుతుంది.
అంటే నేను
ఇద్దరిని అరెస్ట్ చేశారు.
ఇద్దరిని అరెస్ట్ చేసి
అంటుంది ఫస్ట్ మీరు క్యాచ్ చేసింది వీఆర్ఓనా? ఫస్ట్ క్యాచ్ చేసింది వీఆర్ఓ.
ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు వీఆర్ఓని డబ్బులు తీసుకోమన్నారు కదండి.
ఎంఆర్ఓ గారు తీసుకోమన్నారండి. ఆయన తీసుకోమన్నారు
ఈ వీఆర్ఓ చెప్పాడా లేకపోతే?
ఎంఆర్ఓ గారు కంప్లైంట్కి వీఆర్ఓ గారికి ఇవ్వమన్నారు.
Okay okay.
అంటే అది తీసుకుని ఆయన అరెస్ట్ చేసి ఇద్దరిని అరెస్ట్ చేసి పెట్టుకున్నారు. రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్.